ఇప్పుడు జ్యోతన దగ్గర ఇది పొడవు, ఇది పొడవు, అవునా?
ఓకే.
దీన్ని ఏం చేసిన? ఫోల్డింగ్ చేసిన.
ఫోల్డింగ్ చేసి, ఓకే.
ఎంత వేసిన?
Two fold.
నాకు 10 ఇంచెస్ స్కర్ట్ మాత్రమే వచ్చింది. ఓ కన్ఫ్యూజ్ అయినా ఆమె ఏది కంప్యూటర్ ఆమె.
ఎక్కడ ఉంది? అటు వెళ్ళింది కావచ్చు.
అయితే 10 ఇంచెస్ చూడండి, ఇక్కడ వరకు తీసుకున్నా. సో ఇది ఎక్కువ ఉందని మనం కట్ చేస్తామా?
కట్ చేయండి.
అంటే మనము ఒకసారి ఈ లెంత్ ఉన్న కాడ పాపలు అంటే పిల్లలు పెరుగుతారు. ఒక 1 ఇయర్ మాత్రమే మనకి ఇవ్వరు. 2 ఇయర్స్ 3 ఇయర్స్ వరకు మనకు యూజ్ అయ్యేటట్టుగానే ఇస్తారు, అంతేనా?
అవును.
సో ఈ 10 ఇయర్స్కి 10 ఇంచెస్ పెట్టుకున్నాక మనం ఎక్స్ట్రా ఎంత పెట్టుకోవాలమ్మా? ఒక 3 ఇంచెస్ పెట్టుకేసుకుందాం,
మర్చి కుట్టుకోవడానికి.
అంతేనా? 3 ఇంచెస్. అంతేనా? ఓ, ఈమె దగ్గర క్లాత్ ఎక్కువ ఉంది, ఫోల్డింగ్కి ఎక్కువ తీసుకుంటా. లేదు క్లాత్ తక్కువ ఉంది, తక్కువ తీసుకుంటా, అంతేనా?
అంతే.
ఓకేనా? ఇది నేను స్కర్ట్కి యూజ్ చేసిన. ఇది బెల్ట్. బెల్ట్ వచ్చిందా?
వచ్చింది.
మరి నాకు ప్యాకెట్ కావాలి.
క్లాత్ కావాలి.
ప్యాకెట్ కావాలంటే నా దగ్గర క్లాత్ లేదు.
క్లాత్.
ఎట్లా? సో ముందు మనకు తక్కువ ఉన్నా కానీ బ్యాక్ సైడ్ మనకి ఎక్కువ ఉండాలి, అంతేనా? సో ఒక స్కై చూడండి, ఒక్క ప్యాకెట్ మందం నేను కట్ చేసుకుంటున్నా, ముందు ఫ్రంట్ మాత్రమే.
कम ज़्यादा भी लगा सकते हैं।
एक साइड ज़्यादा, एक साइड कम।
सामने चिन्ह था, पीछे
1 పీస్, 2 పీస్,
आती पीछे भी आती। जरा करवाने को।
3 పీస్.
వచ్చేసినాయా?
అంటే తక్కువ ఉన్నది ముందుకు వేయాలా వెనకకా?
ముందుకు వేసుకోవచ్చు.
कम है तो सामने।
అంతేనా? ఇప్పుడు ప్యాకెట్ వేయాలి. ఎవరైనా మిషన్ దారం పెట్టిరా చూడండి. పెట్టిరా?
పెట్టే ఉన్నాయి కానీ వాళ్ళు
పదండి.
ఇది చెప్పండి.
మన ప్యాకెట్కి ఏం తీసినావా? ఈ భాగం తీసినావా? పైన హాఫ్ ఇంచ్ వదిలేసిన.
మీరు హైట్ ఉన్నారు కదా, కొంచెం ఇటు ఇటు రండి.
చూడండి అమ్మా, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు.
అటు సైడ్ ఖాళీగా
దీన్ని ఏం చేసిన నేను చూడండి, ఉల్టా ఇస్తున్నాను. ఓకేనా? ఓకే, మీకు బయటకు కనబడుతుందా క్లాత్? ఇప్పుడు దీన్ని కిందికి మలుస్తాను చూడండి, కిందికి ఫోల్డింగ్ చేస్తున్నా. దీన్ని ఉల్టా ఇస్తున్నా.
ఉల్టాయించిన, ఉల్టాయించినప్పుడు నాకు ఏ విధంగా వచ్చింది? ఇంతేనా? ఇంతే కదా? సో
ఇక్కడ నుంచి కుట్టు.
దీని మీద కుట్టుబడ్డదా?
లేదు.
పర్లే కదా?
Okay okay madam.
ఇంకొక పీస్.
अलग अलग। फिर वो टाका पे सीधा आप कुछ नहीं चाहिए।
ఆ కుట్టు మించలేదు.
नहीं, अब वो साइड गैप करके तो से नहीं, फिर ये टाका
చూడండి. అబ్బా, మనకి ఎక్కడి నుంచి వేసుకోవాలి, దాని మీద పడుతుందా అని డౌట్ మనకు వద్దు.
దీని మీదకి వెళ్ళి రావాలి.
సో ఈ కుట్టు మించెళ్ళు వస్తే మనకి ప్యాకెట్ మీద కుట్టు పడదు, ఎందుకంటే ఇది పక్క నుంచి కుట్టుకున్నాం కదా. ఓకే. ఇప్పుడు ప్యాకెట్ ఎలా కనబడుతుందమ్మా? వచ్చిన తర్వాత ప్యాకెట్, యూనిఫామ్ ప్యాకెట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ పిన్స్ పెట్టుకుంటాం.
పిన్స్ ఇట్లా ఇట్లే పెట్టుకోవాలా, లేకుంటే మేడం పట్టి కాజా పట్టిలా కూడా వేసుకోవచ్చా దీనికి?
డబల్ ఫోల్డ్ చూడండి. ఉక్సుల పట్టి, కాజాల పట్టి
వద్దా?
దీన్ని ఈ విధంగా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మనం కింద పెట్టాం కదా ఉక్సుల పట్టి, కాజాల పట్టి అనేది మన బెల్ట్ వస్తుంది కాబట్టి. సో ఆ విధంగా. ఇది మనకి ఉక్సుల పిన్స్ పెట్టుకోవడానికి. ఎటు సైడ్ వచ్చిందమ్మా ఇది?
లెఫ్ట్.
చూడండి.
Right right
right side.
Packet ఎటు సైడ్ వచ్చింది?
Right side.
Right side.
Left side.
అంటే పిల్లలకి ఈక్వల్ మనకు చేతికి ఉండాలి అని అంటే ఎటు సైడ్ ఉండాలి?
Right side.
అంతేనా? లెఫ్ట్ సైడ్ ఎక్కువ యూజ్ చేస్తామా? సో రైట్ సైడ్ అనేది మనకు ఉండాలి.
చూడండి ఫోల్డ్ ఈ విధంగా పెట్టుకోవచ్చు, లేదా ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. ఇది దేనికి అని అంటే మన బాడీ స్కర్ట్కి ఈ విధంగా పెట్టుకోవాలి. మన నార్మల్గా బెల్ట్ది అని అంటే మాత్రం, హాఫ్ స్కర్ట్ అని అంటే మాత్రం ఈ విధంగా కుట్టాలి.
ఇప్పుడు
ఇంచు వస్తుందా?
అందాజ.
వస్తుందా?
नहीं, अब कोलता लिया तो इतना रहना लोग रहता, अब ये खाली
చూడండి, టేప్ పెట్టి చూడండి.
ఇది ఇంత ఇంచులని ఉంటుందా మేడం?
हाँ, 1 इंच।
1 ఇంచా?
నేను ఇప్పుడు 1 ఇంచ్ తీసుకుంటున్నామా, పిల్లలకైతే 2.5 ఉంటుంది.
ఒక్కొక్క 2.5 ఉంటుందా మేడం?
చూడండి.
ఫస్ట్ జేబు
జేబు మీద అది వస్తుంది కాబట్టి.
జేపే.
ఓకేనా?
ఓకే.
ప్యాకెట్ కనబడుతుందా?
లేదు.
అంతేనా?
అవును.
మంచిగా కనబడుతుంది అక్క.
నీట్‌గా ఉంది.
కుడతా అంటే మంచిగానే కనబడుతుంది.
కుట్టండి రా, మీకు కూడా వస్తుంది, ఎందుకు రాదా? ప్రతి ఒక్కరికి వస్తుందమ్మా. కొంచెం టైం,
కొంచెం కాదు, బాగా టైం పడుతుంది.
బాగా టైం తీసుకునే అవసరం లేదు అది. ఇది స్కూల్ యూనిఫామ్ స్కర్ట్. ఏ ప్యాకెట్ ఏది?
లోపల.
ఆ? ఏదిరా?
ఇక్కడ.
కనబడతలేదు.
సో దీన్ని ఈ విధంగా వచ్చినప్పుడు ప్యాకెట్ అనేది సైడ్కి వచ్చిందా?
డేమో కుట్టిరా ఇంత పెద్దదా? చిన్నది.
ఇప్పుడు నడుం పట్టి
క్లాత్.
రేష్మ బాగున్నట్టు
లోపల నుండి.
చూడండి, ఇక్కడ మర్చాను.
అది మొత్తం ఇప్పాలి మళ్ళీ. ఇప్పి కుట్టాలి. సేమ్ నేను కూడా కట్టిన కుట్టిన.
లోపల నుండి ఇస్తారా మేడం?
ఫస్ట్
లోపల నుండి.
లోపలికి
రివర్స్.
మనకు పొడవు పెరగాలి తప్ప తగ్గదు. మళ్ళీ అక్కడికక్కడికి అసలే తీసుకోవద్దు.
నడుం పార్ట్ నడుం పిన్నులు.
నెక్స్ట్ ఏంది?
మేడం, ఇది 5 ఇంచెస్ తీసుకున్నారు కదా?
ఇదారా?
అందాజా తీసుకున్నారు కదా.
అంటే పైన మిగిలిన పీస్ వేసేస్తాం.
అవునవును.
గుడ్ ఆఫ్టర్నూన్ రా.
నార్మల్గా మనకు 5 అని రికార్డ్ ఇస్తా అన్నారు కదా మేడం.
ఎస్.
అది ఇస్తే.
ఎవరమ్మా? చూడండి, మనం ఇలా కుట్టుకుంటేనే అది బాగుంది.
ఇది జాయింట్ చేస్తేనా మేడం?
ఇది నాడ లేదు కదా ఉక్సులు.
ఆహా, పట్టి వస్తుంది కాబట్టి.
బటన్స్.
పిన్స్ వస్తాయి.
Pins pins.
ఆ. మనం అంత నీట్గా ఎప్పుడు వస్తుందో మనది.
అట్లనే అనిపిస్తుంది. మళ్ళీ బోత్ పని ఎత్తే అట్లే అత్తలే.
మిషన్ మీద కూర్చుంటే వస్తలేదు. మిషన్ మీద కూర్చొని కుడితే క్వశ్చన్ మార్క్ మళ్ళీ.
చూస్తే నాకు వచ్చిందిరా అన్నట్టున్నది.
ఏం కాదు.
మిషన్లో మళ్ళీ ఒకసారి దారం మంచిగా వస్తుంది, ఒకసారి తిరుగుతుంది.
నేను మీకు చూపించడానికని ఒక కస్టమర్ది పెట్టుకొచ్చిన స్కర్ట్.
పొద్దున్న నుండి కుట్టుడే కుడతాను, టార్గెట్ వస్తలేదు.
ఇప్పుడు అర్థం కాలేదా?
ఆ, ఇప్పుడు అర్థమైంది.
అయింది మేడం.
కుట్టచ్చు.
మళ్ళీ మనం కుట్టేటప్పుడు తెలుస్తుంది.
ఏమనిపించదు అంతగానో. ఆ.
ఆ?
పట్టి ఎక్కువ ఉంచుకోవాలన్నారు కదా మేడం.
ఆ, ఉంచినే కదా.
ఉంచేది లోపలికి.
చూడండి.
ఇదే ఇదే ఇక ఇదే.
అయిపోయిందా ఇక?
మేడం, ఇంత క్లాత్ ఉంచుకోవాలని చెప్పి పట్టికి ఇంత క్లాత్ ఎక్కువ, ఈ దీనికంటే ఎక్కువ.
ఇంకా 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 క్లాత్ ఎక్కువ ఉంచుకోవాలని చెప్పింది.
దానికి పిన్స్ వేసి పెట్టుకుంటారు. పొద్దున మొత్తం కన్ఫ్యూజ్ అయింది అసలు, వేస్ట్ చేయాలి టైం.
రైట్.
ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటే అది నారపట్టి లాగా ఉంటుంది.
దీనికి ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకొని
అవునా?
ఇది స్కర్ట్కి కరెక్టే తీసుకోవాలి ఇక.
ఇప్పుడు దీని మీదకి ఇది ఎక్కదా?
చిన్న పిల్లలది.
ఇది ఎక్కినప్పుడు నీకు ఇక్కడ సందు ఏర్పడుతుందా?
సరిపడదు.
మరి ఏర్పడినప్పుడు నీకు ఎక్స్ట్రా ఎందుకు? ఇంత నడుము కంటే ఎక్కువ ఉంటుందా? ఇంత ఏజీ వాళ్ళకి ఇంత నడుము కంటే ఎక్కువ ఉంటుంది? ఉండదు. నడుము బట్టి ఇప్పుడు మనకు 30 వచ్చింది, 35 తీసుకుంటాం.
कमर के हिसाब से बराबर लेना होता है। कमर पट्टी ज़्यादा लगा ले तो
ముందే ఎక్కువ
ఓ 5
कम ज़्यादा कर लेते हैं।
తీసుకుంటాను.
ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం. 5 ఇంచెస్ వరకు ఏం పెడతాం?
कमर के हिसाब से ना लगा
దీన్ని ఫోల్డింగ్ చేసి పిన్స్ లాగా ఈ విధంగా ఉక్సులకి పెడతాం. 5 ఇంచెస్ కాకుండా 3 ఇంచెస్ చాలు వాళ్ళకి, అంత మించి ఎక్కువ అవసరం ఉండదు. కానీ ఎక్స్ట్రా తీసుకోవద్దాం.
తీసుకోవద్దా?
ఎక్స్ట్రా తీసుకున్నారు అనుకో ఏమైతుంది తెలుసా?
ఎక్స్ట్రా తీసుకొని ముందుకు
ఎక్స్ట్రా తీసుకోవాలి.
ఇది మన లంగాల పట్టి ఉంటుంది చూసినావా?
పెట్టుకోమని చెప్పింది మంచిగా.
లంగాల పట్టి లాగా,
ఈ ఊరికే అదే పని.
లంగాల పట్టి మోడల్ అంతేనా?
ఉక్కిరి బిక్కిరి అవుతుంది తొందరగా.
అవునా కదా? సో లుక్ ఉంటుందా?
లుక్ ఉండదు.
ఈ బెల్ట్ పెట్టుకోవడానికి చిన్న చిన్నగా పట్టీలు పెట్టుకుంటారు కదా ఇప్పుడా?
అంతా కుట్టిన తర్వాత పెట్టుకో.
मैं भी नहीं समझती हूँ।
అయ్యో, మరి ఆమె ఈడ ముందే పెట్టుకోమని చెప్పింది.
పట్టీలు చెప్పాను.
అబ్బా, మస్తు తేడా ఉన్నది మేడం అటు ఇటు.
లోపల నుండి కదా మేడం
ఇది
లోపల నుంచి చేస్తున్నాను,
రివర్స్.
ఆ.
చూడండి,
లోపల నుంచి రివర్స్ నుంచి. జాయింట్ చేయముందుకు కింద కుట్టుకోవద్దా మేడం?
ఆహా, లేదు,
జాయింట్ చేసిన తర్వాతనేనా?
ఏదైనా జాయింట్ చేసిన తర్వాతనే.
కొంచెం ఫ్రీ ఉంటది కదా జాయింట్ చేయముందుకు అట్లా.
ఫ్రీ అనేది కాదు. ఇక్కడ మనం ఒక కుట్టు తిప్పినామంటే
ఇగో ఇది ఇట్లున్నదా? పట్టీలు పెట్టుకోమని చెప్పింది. ఎట్లా పెట్టుకోవాలి?
ఇక్కడ పట్టీలు ఎట్లా పెడతాం?
అదే నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు ఇదే మనం ఇట్లా పెట్టుకుంటాం కదా మేడం.
అవును,
అదే అడిగిన మేడం నేను, పట్టి పెట్టినాక పెడతారు కదా అంటే ఇప్పుడే పెట్టుకున్నాక పట్టి పెట్టిన అంటుంది.
పెట్టేసుకుంటాం. చూడండి, ఇక్కడ 3 ఇంచెస్ వరకు అంటే ఇంతమందిని తీసుకుంటున్నా చూడండి.
సింగిల్ ఫోల్డ్
ఇక్కడ బొద్దు వచ్చింది కాబట్టి సింగిల్ ఫోల్డ్.
రాకపోతే double
Double
Double fold.
చిన్న.
Madam, joint చేయముందుకు ఇట్లా కుట్టుకుంటే ఈజీగా ఉండదా?
మనము ఇప్పినప్పుడు అంటే పొడవు తక్కువయ్యి పాప పెరిగినప్పుడు
ఏ పాట కా పాటే వస్తుంది.
खोलने नहीं आता उसे, पार्ट्स खुल जाते।
దీన్ని ఒక్కదాన్ని ఇప్పి ఇంకా కొంచెం తక్కువ చేసుకుంటే అయిపోతుంది.
చిన్న పట్టి పెట్టుకోవాలి.
ఇప్పుడు
హ్మ్.
अब ये खोलना तो
ఓకే.
పెట్టినాక మొత్తం జాయింట్ చేసినాం అనుకో, దీన్ని ఇప్పాలి, సో దీన్ని
ऊपर राइट खुल जाते हैं। अब वो जिसका उसको ज्वाइन करते पार्ट्स खुल जाते हैं ना।
దాన్ని ఇప్పాలి.
ఇప్పాలి.
హైట్ పెరిగినప్పుడు ఇది ఇప్పి కుట్టుకుంటే, కింది కుట్టుకుంటే అయిపోతుంది అంటారు, అంతే కదా మేడం?
అంతేనా కదా?
అవునవును, కరెక్టే మేడం.
మేడం, ఇలా డబల్ ఫోల్డ్, ఇట్లా డబల్ మల్వన్నా మేడం? అంటే ఇలా మీరు ఇంకొక ఎక్స్ట్రా మలిసిల్లు కదా, క్లాత్ ఎక్కువ ఉన్నదాన్ని మలిసిల్లా లేకపోతే అట్లనే మలవాలా?
మలిసింది.
క్లాత్ ఎక్కువ ఉందని ఒక హాఫ్ ఇంచ్ అయితే మనం
ఓకే.
ఇప్పుడు మీరు పెద్దది మధ్యలో వేసుకొని అటు రెండు చిన్నది వేసుకోమన్నారు కదా, పెద్ద రెండు పక్క పక్కకి వేసుకొని ఆ చిన్నవి అటు ఇటు వేసుకోమన్నారు.
ఇక వచ్చినవి కూడా పోతాయి మేడం.
పెద్ద రెండు మధ్యలో వేసుకొని అటు ఒకటి ఇటు ఒకటి చిన్న వేసుకోమన్నారా మీరు?
మళ్ళీ మళ్ళీ అడుగుతారు మిమ్మల్ని.
అట్లా కాదట, పెద్ద రెండు పక్క పక్కకి వేసుకొని తర్వాత వాటి పక్క పొంటి చిన్న చిన్నవి వేయాలంట.
మన స్కర్ట్ ఇప్పుడు తను చెప్పింది, ఇప్పుడు ఆ మేడం చెప్పింది నేను చెప్పింది డిఫరెంట్ ఉన్నప్పుడు మీరు ఇంటికి వెళ్ళి చూడండి మీ స్కర్ట్కి ఏ విధంగా ఉంటుంది.
సారీ పెట్టుకోవచ్చు.
మధ్యలో పెద్దదే మధ్యలో ఉంటుంది. మా అమ్మ చూసిన వెళ్ళినాక మీరు చెప్పిన రోజు.
సునీత
మళ్ళీ మొదటికి పోతాం ఇట్లా అయితే.
కన్ఫ్యూజ్ కాదు. చిన్న పీసెస్ నాలుగు ఒక కాడ జాయింట్ వచ్చింది అంటే మనకు తిరగడం రాదు.
అవును మేడం.
అవునా? రెండు పీసులు మిడిల్లో పెద్దవి వచ్చిన తర్వాతనే చిన్న చిన్న వేస్తేనే అది క్రాస్.
సైడ్ చిన్నది తనకు చెప్పింది స్కర్ట్ స్కర్ట్ ఎట్లా పెద్ద రెండు మధ్యలో వేసి తర్వాత
ఆ, అవును మేడం.
మేడం అలా చెప్పిందని చెప్పు.
ఆ?
మేడం ఇట్లా చెప్పింది అని అన్నావా?
ఏ, లేదు, ఇట్లా కుట్టాలని అంటే అట్లా ఏం వద్దమ్మా, ఇట్లా పెద్దవి.
రెండు పక్క పక్కన వేయమన్నారు.
ఒకసారి మేడం శారీ మీరు కట్టుకున్నాక చూడండి మేడం, మీ స్కర్ట్ ఎట్లా ఉంది అని.
2.5 తీసుకోమన్నది కదా.
చూడండి, చిన్న స్కర్ట్ కాబట్టి మనం చిన్నగా తీసుకుంటున్నాం.
ఇది కుట్టలే ఇంకా అవి తీసుకున్నాను పిల్లలు వచ్చినాక
క్రాస్ లాగా అలా చేయకండి, ఏమైనా చూస్తే నవ్వుతారు. ఓకేనా?
మేడం, మనం నాడా కుట్టే ప్రాసెస్ కూడా ఇదేనా? ఇదే కావచ్చు.
అవును.
ఇలా రావాలి.
హ్మ్.
నేను అట్లనే అన్నా. ఏమన్నా తెలుసా మేడం, మీరు అట్లా అంటారా మేడం, ఇట్లాంటి పొడుగు ఇది ముందుకు వస్తుంది, ఇది వెనకకి వస్తుంది మేడం, ఈ రెండు ఇట్లా అవుతాయి అంటే, లేదమ్మా ఇది వేసుకున్నాక అది వేసుకున్నాక రెండు పెద్దవి పెట్టుకున్నాక మళ్ళీ ఇవి రెండు చిన్నవి చిన్నవి పెట్టుకోమంటుంది నాకు.
అరే రామ, క్రాస్
ఏమనాలి మేడం, మనకి మంచిగా అన్ని పెద్ద పెద్దవి
చెప్పాను నేను మీకు ఎలా అనిపిస్తే సార్ చూడండి.
అబ్బా మేడం, మాకు చెమటలు వరదలు అయి కారుతానే మొత్తం.
అంటే మేడానికి సపరేట్ గాలి ఉన్నది ఏమన్నా ఫ్యాన్?
సార్ చెప్పాలి.
అందరం కలిసి సార్
అందరం కలిసి చెప్తే
ఏమైనా వేసి పెట్టి ఏమంటారు?
మనందరం కమెంట్ అయ్యి సార్ మాకు ఉడకపోతుంది పెట్టి అని
ఓకేనా? ఇక్కడ ఒకటి వచ్చేసింది. మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఒకటి రావాలి.
అందరం కలిసి అడుగుదాం రేపు పొద్దున పోయి.
పొద్దున అది మధ్యాహ్నం అయితే ఎక్కువ ఉంది.
ఈ మధ్యలో
ఇవి ఎంత గ్యాప్లో అని ఉంటుందా మేడం?
మనకి ఇబ్బంది సార్కి టైం.
రేపు చెప్దాం అందరం
మనం ఇప్పుడు అడిగినాం అనుకో, మనకి హాలిడేస్ ఇప్పుడు సార్ టైం వీళ్ళని చూసుకున్నారు, పిల్లలు పెట్టి ఉన్నారు అని పెట్టిస్తాడు. మనం అప్పుడే అడిగితే సార్ ఇంకా టైం తీసుకుంటాడు.
మేడం ఇక్కడ సీసీ కెమెరా పెట్టి ఇన్ని రోజులు లేదు కదా.
ఉంది.
ఉందా?
మేడం, ఇవి ఇంత గ్యాప్ అని ఏమన్నా ఉంటుందా?
రావాలి కానీ
మనకి 4 రావాలమ్మా.
నాలుగా మేడం? ఓకే.
మొత్తం 4 రావాలి. దీన్ని వెనకాల ముందరికి అంటాం మనం. ఇక్కడ చూడండి, కిందికంటానా వెనక్కి పోతుంది.
రివర్స్ రావడానికి.
మేము వెళ్దాం.
రివర్స్ రావడానికి ఏమంటారు మేడం?
మళ్ళీ సోమవారం నుంచి రెగ్యులర్గా అట్లా అయిపోతుంది.
అదే మా పక్క పంట
అవునా?
నిన్న నేను అక్కడనే ఉన్నా.
మా వాళ్ళు ఫ్రెండ్షిప్ బ్యాండ్ తెచ్చుకుని కట్టుకుందాం అంటే కట్టుకునే
ఎవరు వేరు?
మాకైతే ఎవ్వరు కట్టలేదు, తెచ్చుకోలే కదా మనం.
ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే పోయి తెచ్చుకొని కట్టుకోండి.
ఎక్కడ ఉంటాయి మేడం షాప్? ఎక్కడ ఉన్నది ఇక్కడ దగ్గర?
కొండూరు కాంప్లెక్స్ ఉన్నదట.
అక్కడికి పోవన్నా?
ఏహే, ఇక్కడ కిరాణా షాప్లో ఉండే ఎంత దూరం అంటే, ఎందుకంటే ప్రతి ఒక్కరి కాడ అమ్ముతారు.
మేడం, సెకండ్ హ్యాండ్ మిషన్లో ఎంత ఉంటాయి?
3,500 ఉండొచ్చు అమ్మ.
3,500.
చూడండి.
ఏమే నేను అంటాను ఏమన్నా?
4 వరకు అయితే అంటే అది కొత్తది కదా మరి. ఆమె ఎక్కలే.
ఎక్కలే కాబట్టి అట్లా ఇచ్చింది.
ఎక్కలే ఆమె.
ఎందుకు అంటే ఎంత అమ్ముతా ఉన్నారు?
4,000కి అమ్మింది మేడం మా అమ్మ వాళ్ళ ఊరిలో ఆమె, మా ఫ్రెండ్కి. అంటే ఆమె ఇట్లా ఊళ్ళో నేర్పితే తీసుకున్నది పోయిన ఇయర్. ఆమె ఎక్కువ యూజ్ చేయలేదు. మళ్ళీ ఈసారి 6,000కి పెద్ద మేకర్ అమ్మిరట. చిన్న మేకర్ అమ్మేసి ఆమె పెద్ద మేకర్ తీసుకున్నది అన్నట్టు. అందుకే 4,000కి ఇచ్చింది కావచ్చు అయితే. ఏ యూజ్ చేయని ఇయ్యరా మేడం 4,000?
మిషన్ కండిషన్
ఏంది?
అదే కండిషన్ బట్టి ఆమె అట్లా పెట్టింది. అది ఎక్కువ యూజ్ చేసింది అయితే కొంచెం తక్కువ వస్తుంది. యూజ్ చేయలేదు కాబట్టి ఆమె అంత.
వీళ్ళు ఈమె బర్త్డే.
ఎవరిది?
నాదే madam.
Oh, happy birthday.
Thank you madam.
Happy birthday.
Thank you, thank you.
మరి ఎందుకు చెప్తాను?
ఆమె సెలబ్రేషన్ చేసుకోవాలి.
పార్టీ అని ఏం లేదు మేడం, ఇక్కడ సిచ్యువేషన్ మంచిగా లేదు కానీ అందుకే.
సిచ్యువేషన్స్ అని ఎప్పుడు అనుకోవద్దు. ఇవాళ
అంటే ఫస్ట్ నుండి కొందరు చేసుకోని వాళ్ళు ఉంటారు కదా మేడం.
సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎల్లకాలం ఒకలాగానే ఉంటాయి, మనమే మార్చుకోవాలి.
రోజు వేరు ఉంటుంది మేడం, ఈ రోజు వేరైంది నాకు, అందుకే ఇక నాకు నచ్చలే.
వాళ్ళ సార్ చెప్పలేదట మేడం విషెస్.
చెప్పుడని కాదు, మళ్ళీ ఇంటికాడ కూడా గొడవ అయింది మేడం ఇక.
కామన్ అమ్మా, కామన్.
అందరికీ అవుతాయి.
కానీ విషెస్ చెప్పకుండా బాధ అనిపించదు.
అంత లేదు. ఏం ప్రతి ఇయర్ లేని ఇప్పుడు ఉంటుందా? అంత ఉండదు.
మా ఆయన అయితే మా అత్తయ్య తిడుతుందని బేకరీ తీసుకొని చిన్న పీస్ తీసుకొని.
అట్లయినా హ్యాపీ మేడం, అదైనా హ్యాపీ తెలుసా?
ఏది అదేం హ్యాపీ?
ఏదైతే ఏంది మేడం, అట్లా అట్లా బయట తీసుకుపోయినా హ్యాపీ మేడం.
అక్కడ ఏం చేస్తున్నాం?
అందులో ప్రేమ చూడాలి మేడం.
అవును మేడం, వాళ్ళు తీసుకున్న క్వాలిటీ అది ఉండదు.
అందులోనే ప్రేమ చూడాలి మేడం, చిన్న పీస్ పెద్ద పీస్ చూడద్దు.
బన్ను మీద పెట్టి కట్ చేసినా కూడా అది ప్రేమే.
చీర చేసినా అది ప్రేమనే. అట్లా కూడా చేసుకొని కాడి చేసుకుంటూ.
ఏమైందమ్మా?
అలా బాబీ నిరగొట్టిల్లు మేడం, ఆ మిషన్ వత్తలేదు.
తీ. తీ ఒకసారి, తీ తీ ఒకసారి తీద్దాం, అది చూద్దాం ఒకసారి. బాబీ నిరుగుతా పీస్ తీయచ్చు కదా.